అలాగ తీసారు బాటిల్స్ తోటి, దాన్ని అలాగ మళ్ళీ కిందకి రిలీజ్ చేస్తున్నారు. ఇది పరిస్థితి. బా, చూడండి అంత అడ్వాన్స్గా. ఇగోండి ఇలాగా భయ్య దిగుతున్నాడు. నిజంగా ఇతని డేరింగ్ సూపర్ అసలు. చూస్తేనే భయం వేస్తుంది, ఇతను ఎలాగెక్కాడో ఏటో మరి. చూడండి, ఈ ఎదురుదొవ్వ నుంచి ఎంత సాహసంగా దిగుతున్నాడు మనోడు. గురు, భయం అనిపించదా మీకు పైకి వెళ్తున్నారు? ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మీకు, అగోండి ఇది చూడండి, ఇందులో ఉన్న గ్యాస్, నేచురల్ గ్యాస్ ఎంత ప్రెషర్ తోటి వస్తుందో బయటికి. ఆశ్చర్యంగా ఉంది నాకైతే మాత్రం ఇదంతా. ఇది నిజంగా ఇగోండి చూడండి బుడగలు ఎలాగ వస్తున్నాయి. ఓ, ఇదంతా నిజంగా హైలైట్. ఇది ఇతను అంటున్నారు, ఇది ఈ చెట్టు ఉంది కదా, ఇది ఈ పాలు లాంటిది. తల్లి పాలు ఎంత స్వచ్ఛంగా ఉంటే ఇదంతా స్వచ్ఛమైంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మిల్క్ టైప్ అన్నమాట. అంటే నేచురల్గా ప్రకృతి ప్రసాదించిన ప్రసాదం లాంటిది ఇది. మూడు పూటలకి కలిపి 20 లీటర్లు ఇస్తుందా? అబ్బో, అంటే మీకు మంచినీళ్ళలాగా ఇది.
మంచినీళ్ళలాగా.
ఇలాగ ఎన్ని చెట్లు ఉంటాయి అంటే చూడండి. ఓ, ఆ కార్లు చూడండి ఎలాగున్నాయి. Zig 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 జిగు. ఓడి అమ్మ, ఎంత స్పీడ్గా వెళ్తుంది చూడండి. ఓడి అమ్మ, చూడండి. ఇది ఏంటిది? పీత, పీతనండి ఇది. ఇప్పుడు మనం ఇక్కడ ఈ ఏరియాకి వచ్చాం కదా, అరకులోని, అదే మన జీడికల్లు పాయింట్కి వచ్చాం కదా. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న అడ్వెంచర్ ట్రెక్కింగ్ అయితే చేయాలి మనం పైకి. అక్కడ చెట్టు కనిపిస్తుంది చూస్తున్నారు కదా, జీడికల్లు చెట్టు అనమాట. అగోండి ఆ పైన ఒక మనిషి ఉన్నాడు కదా. మనం ఇప్పుడు జీడికల్లు కొద్దిగా టేస్ట్ చేయడానికి అయితే వచ్చాం అనమాట ఇక్కడికి. చూద్దాం అది ఎలా దించుతున్నారు ఏంటి అని చెప్పేసి. చూస్తున్నారు మీరు అక్కడ చిన్న ఎల్లో కలర్లో మనిషి కనిపిస్తున్నాడు కదా, ఎల్లో కలర్ షర్ట్ వేసుకుని. వాళ్ళు ఎంత డేరింగ్గా అంటే నిజంగా అదొక సాహసం లాంటిది. ఈ కొండల్లోని ఎంత చెట్లు చూస్తున్నారు కదా, అది ఎంత హైట్ ఉందో, అసలు ఎక్కడానికే అవ్వదన్నమాట. వాళ్ళు అంత డేరింగ్గా ఆ చెట్టు అంటే ప్రాణాలకు తెగించి ఆ చెట్టు ఎక్కి చాలా సాహసంగా చేస్తున్నారు చూడండి. హరహర మహాదేవ్. చూస్తున్నారు కదా, ఇక్కడ వనదేవత. ఇక్కడ గ్రామస్తులు అయితే చక్కగా శివయ్యని నిర్మించారు ఈ గడ్డ దగ్గర. చాలా బాగుంది. ఇది మనకి బొర్రా జంక్షన్ దగ్గర అనమాట, కరెక్ట్ గా ములియగూడ జంక్షన్ దగ్గర ఈ పార్ట్ వచ్చేసి. ఓం నమ శివాయ. చూడండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర శివలింగం చాలా బాగుంది, చాలా నీట్ గా అరేంజ్ చేశారు. అక్కడ గ్రామ దేవత, ఇక్కడ వాటర్ ఫాల్స్, చాలా బాగుంది లొకేషన్. ఇప్పుడు మనం అగోండి చూస్తున్నాం కదా జీడి చెట్టు అదనమాట. ఇప్పుడు ఆ జీడి చెట్టు దగ్గరికి వెళ్ళి కొద్దిగా టేస్ట్ అయితే చేద్దాం. చూడండి వాటర్ ఫాల్స్ అలా పక్క నుంచి వెళ్తున్నాం ట్రెక్కింగ్ చేసుకుంటూ. చూడండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్.
ఇలాంటి దగ్గర చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనం. చూస్తున్నారు కదా, ఏమాత్రం కాలు గట్ట స్లిప్ అయినా బుర్ర ఇరిగిపోద్ది అనమాట. వీళ్ళకంటే అలవాటు, మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి, ఇది దారి, మనం వచ్చే దారి ఇది. ఇలా రావాల్సి ఉంటుంది. వాటర్ ఫాల్ చూస్తున్నారా ఎంత బాగుందో. మనం ఎలాగ వెళ్ళాలి చెట్టు దగ్గరికి. చూడండి, ఇవన్నీ కూడా పంట పొలాలు, వరిసేను వేసుకున్నారు వీళ్ళందరూ. ఇదంతా కూడా పోడు వ్యవసాయం అనమాట వీళ్ళకి. కదా దారి ఇలా ఎంత, ఇప్పుడు ఇదంతా ఎక్కాలి మనం. ఎలాగెక్కుతాం? జారిపోతాం. జారిపోతే ఇగోండి ఇలాగ కిందకి వెళ్ళిపోతాం, బుర్రగట్టి ఈడిపోద్ది. గుండు చేసుకున్నాను అసలే. మెల్లగా ఏదోలాగా అది ఎక్కేసి వచ్చేసాను. అలా చెట్టు దగ్గరికి వెళ్ళి భయ్యాని పర్మిషన్ అడిగి వీడియో తీద్దాం. చూస్తున్నారు కదా, ఇది ఒక ఏంటంటారు, కొబ్బరి చెట్టు లాగా ఉందన్నమాట. దీనికి ఇలాగా ఎదురు ఏటమ్మా అది, ఎదురు బొంగ ఏటది, ఎదురు చెట్టు. ఎదురు చెట్టుని నిచ్చెనలా చేసుకొని, ఎదురు చెట్టు నిచ్చెనలా చేసుకొని ఆ పైకి వెళ్ళారు. ఆ పైన అయితే ఒక అతను ఉన్నారు, అతను చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఆ పైన అయితే ఒక అతను ఉన్నారు అనమాట. ఎంత రిస్క్ చేసి ఆ పైకి వెళ్ళారో నాకైతే చూస్తేనే భయం వేస్తుంది. మరి అతని పైనుంచి ఎలాగున్నదో ఏటో, ఒళ్ళంతా జుమ్ అంటుంది ఆ హైట్ చూస్తేనే. అతను నిజంగా ఎంత ధైర్యంగా ఎక్కాడో చూడండి, ఈ నిచ్చెనతోటి అనమాట. మొత్తం అంతా ఇదే సపోర్ట్. ఇంత కొండ చివరిని ఎక్కి, అంటే మరి వీళ్ళకి ఇదే ఇది జీవనోపాధి లాగా అనమాట. అంత రిస్క్ చేసి వెళ్ళారు పైకి. నాకు చూస్తేనే భయం వేస్తుంది అతను అంత పైనుంచి మరి అతనికి ఎలాగుందో. అంటే అలవాటు అయిపోయింది వాళ్ళకి అది. చూడండి, అలాగే వేస్తున్నారు బాటిల్స్ దించడానికి పైనుంచి. ఇదిగోండి కుక్క చూడండి, ఎలాగ బాటిల్స్ తోటి, అంటే వెయిట్ ఉంటుంది కదా, వెయిట్ వాళ్ళు దించడం కష్టం అవుతుంది కాబట్టి ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నారనమాట. ఒక కుక్క అనేది ఏర్పాటు చేసి బాటిల్ అలా పైకి తీసుకెళ్ళి పైనుంచి కళ్ళుని తీస్తున్నారు. చాలా బాగుంది, గ్రేట్ అసలు నిజంగా. అతను అంత డేరింగ్గా తీస్తున్నాడు మనిషి. చూడండి, ఇటంతా కూడా అలాగా పచ్చని పొలాలు, చాలా నీట్గా, పక్కనే వాటర్ ఫాల్స్. చూడండి, అలాగా పోడు వ్యవసాయం అన్నమాట ఇక్కడ గిరిజనులు చేస్తుంది. బ్యూటిఫుల్ లైఫ్ వీళ్ళది అసలు నిజంగా. అలాగ తీసారు బాటిల్స్ తోటి, దాన్ని అలాగ మళ్ళీ కిందకి రిలీజ్ చేస్తున్నారు. ఇది పరిస్థితి. బా చూడండి అంత అడ్వాన్స్గా. వావ్, చూస్తున్నారా కళ్ళు, జీడి కళ్ళు అనమాట ఇవి, న్యాచురల్గా తయారైనవి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఇప్పుడైతే మునిగూడ జంక్షన్ దగ్గర లైవ్లోని తినిపించాము అన్నతోటి. చాలా ప్యూర్ అనమాట ఇది జీడికల్లు లైవ్ అనమాట. ఎటువంటి కల్తీ గట్రా ఏముండదు. మన కిందలాగా వీళ్ళైతే మోసాలు గట్రా చేయరు. ప్యూర్ న్యాచురల్ డ్రింక్ లాంటిది అనమాట ఇది. చాలా మంచిది హెల్త్కి. కొద్ది టేస్ట్ అయితే చేద్దాం. వావ్, చాలా బాగుంది, సూపర్ డ్రింక్ లాగా అయితే ఉందన్నమాట. ఏ కొండల మీద చూసినా కూడా వీళ్ళు గిరిజనులు అలాగా పోడు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అక్కడ కూడా మనుషులు ఉన్నారు, అక్కడ కూడా ఏదో పంటలు పండించుకుంటూ అలాగే జీవనం సాగిస్తున్నారు. ఇదంతా కూడా అరటి తోట వేసి ఉన్నారు ఇక్కడ. చాలా బాగుంది ఇక్కడ వ్యూ చూడండి. అక్కడ కూడా సోల్ తీస్తున్నారంట వాళ్ళు. సోల్ అంటే మనం అంబలు చేసుకుంటాం కదా, దానికి సంబంధించినవి. ఇలాగా చూడండి, ఇగోండి ఇలాగా భయ్య దిగుతున్నాడు. నిజంగా ఇతని డేరింగ్ సూపర్ అసలు. చూస్తేనే భయం వేస్తుంది ఇతను ఎలాగెక్కాడో ఏటో మరి. చూడండి, ఈ ఎదురుదొమ్మ నుంచి ఎంత సాహసంగా దిగుతున్నాడు మనోడు. గురు, భయం అనిపించదా మీకు పైకి వెళ్తున్నారు?
లేదన్న, భయం లేదు.
అలవాటు అయిపోయింది అలాగా.
అలవాటు.
రోజుకి ఎన్ని లీటర్లు ఇస్తుంది ఇది ఈ చెట్టు కళ్ళు, జీడి కళ్ళు?
బాగా బుక్కు పడుతుంటే సుమారు 15-20 లీటర్లు వస్తుంది.
ఒక చెట్టు
అంటే రెండు పూటలకి.
రెండు పూటలకి,
ఉదయం సాయంకాలం మధ్యాహ్నం కలిపి మొత్తం మూడు పూటలు దిగుతుంది.
మూడు పూటలకి కలిపి 20 లీటర్లు ఇస్తుందా? అబ్బో, అంటే మీకు మంచినీళ్ళలాగా ఇది.
మంచినీళ్ళలాగే.
ఇలాగ ఎన్ని చెట్లు ఉంటాయి అంటే మీకు? అంటే ఇప్పుడు ఇది మీ పొలంలో ఉంది ఈ చెట్టు?
మా పొలంలోనే ఉంది.
అంటే ఎవరు లేదంటే ఎవరైనా వచ్చి తీసుకోవచ్చా?
లేదు లేదు, అవ్వదు.
ఎవరి పొలంలో ఉన్న చెట్టు వాళ్ళే తీసుకోవాలి.
వాళ్ళు తీసుకోవాలి.
ఇలా మీకు ఎన్ని ఉన్నాయి చెట్లు?
అలాంటివి ఒక 10 ఉంటాయి.
10 చెట్లు.
ఉంటాయి, మొక్కలు చిన్నగా ఉన్నాయి ఇంకా తర్వాత.
10 చెట్లు ఉన్నాయంటే అందులో ఎన్ని వస్తాయి ఇది ఇలాగా వాటర్ ఈ కళ్ళు?
అంటే ప్రజెంట్ ఇప్పుడు ఒకటే, ఇంకా తయారవ్వాలి.
ఇంకా సీజన్ స్టార్ట్ అయితే అప్పుడు, అంటే అప్పుడు ఈ కళ్ళు మీరు బయటకు అమ్ముకుంటారా?
బయటకు అంటే మన లోకల్లో కొంతమంది వస్తారు, లేకపోతే బయట తీసుకుంటారు.
అంటే బయటకు అంటే మీ గ్రామస్తులు వచ్చి తీసుకుంటారు. వాళ్ళకి మామూలుగా లీటరు 50కి అలాగ అమ్ముతారా? అంటే దీనివల్ల మీకు జీవనోపాధి బాగుంది, రైట్.
సరే.
కాకపోతే ఇది ఎక్కడ అనేది నిజంగా గ్రేటే. చూస్తేనే భయం వేస్తుంది నాకు. ఆ కింద నుంచి చూస్తేనే చాలా హైట్లో ఉంది. అది కూడా మళ్ళీ పైకి ఎక్కాలంటే చూస్తున్నారు కదా, ఎటువంటి బేస్ లేదనమాట. ఇతనైతే చూస్తున్నారు కదా ఎంత హైట్లో ఉందో. అంటే ఇప్పుడు మీకు అక్కడ మన రోడ్డు కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి చూడండి ఇది ఎంత హైట్లో ఉందో.
మళ్ళీ ఇక్కడ నుంచి ఇది హైట్, చుట్టూ కొండలు, చూస్తేనే భయం వేస్తుంది. ఇతను మరి ఎలాగెక్కి చేస్తున్నారు అంటే వీళ్ళకి అలవాటు అయిపోయింది. చూడండి ఇక్కడ నేచర్ ఎంత బాగుందో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మీకు, అగోండి ఇది చూడండి, ఇందులో ఉన్న గ్యాస్, నేచురల్ గ్యాస్ ఎంత ప్రెషర్ తోటి వస్తుందో బయటికి. ఆశ్చర్యంగా ఉంది నాకైతే మాత్రం ఇదంతా. ఇది నిజంగా ఇగోండి చూడండి బుడగలు ఎలాగొస్తున్నాయి. ఓ ఇదంతా నిజంగా హైలైట్. ఇది ఇతను అంటున్నారు, ఇది ఈ చెట్టు ఉంది కదా, ఇది ఈ పాలు లాంటిది. తల్లి పాలు ఎంత స్వచ్ఛంగా ఉంటే ఇది అంత స్వచ్ఛమైనది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మిల్క్ టైప్ అన్నమాట. అంటే నేచురల్గా ప్రకృతి ప్రసాదించిన ప్రసాదం లాంటిది ఇది. చూస్తున్నారు కదా ఇక్కడ గిరిజనులు. ఓం నమ శివాయ. శివయ్యకి ఎంత బ్రహ్మాండంగా చేస్తున్నారంటే చాలా బాగా చేస్తున్నారు. మీరు అక్కడ గమనించినట్లయితే శివలింగం మీద వాటర్ పడుతుంది, గమనించారా? చాలా సూపరు. అది ఎంత బాగా సెట్ చేస్తారో చూడండి. ఆ పైప్స్ పెట్టారు కదా, పైప్స్ మన అవేవో మోటార్ నుంచి గట్రా వస్తున్న పైప్స్ కాదు. చూడండి అక్కడ మీకు వాటర్ లాగా లీక్ అవుతుంది, చూస్తున్నారు కదా. అగోండి ఆ వాటర్లో లీక్ అవుతుంది కదా, ఆ పైనుంచి వస్తున్న గడ్డకి ఈ పైప్స్ తగిలించారన్నమాట. సో ఈ ప్రెషర్ వల్ల ఇదేంటంటే ఈ ప్రెషర్ వల్ల అలాగ తీసుకెళ్ళి ఆ పైపులు వెళ్ళి అక్కడ శివయ్య లింగానికి అభిషేకంలో జరుగుతుంది. చాలా బాగుంది, చాలా బాగా చేశారు. గిరిజనులందరూ ఇలాగ గ్రామ దేవతల్ని, ఇలాగ శివుణ్ణి, విష్ణుమూర్తిని ఇలాగ ఆరాధించడం చాలా గ్రేట్. వీళ్ళందరూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే. ప్రకృతి మాత, ప్రకృతి దేవతని, ఇలా కొండ దేవతని, గిరిజన దేవతల్ని వీళ్ళు ఈ సనాతన ధర్మాన్ని ఇలా పాటించడం చాలా మంచిది. వీళ్ళకి కూడా చాలా మంచి జరుగుతుంది. చూడండి ఇలా వాటర్ ఫాల్ చాలా బాగుంది. వీళ్ళు ఇలా పూజిస్తే వీళ్ళకి పాడి పంటలు శుభ్రంగా పండి వీళ్ళు కూడా అభివృద్ధి చెంది చక్కగా మంచిగా ఉంటారు. చూడండి ఇక్కడ ఓట నీరు ఎలా ఊరుతుందో చూడండి. చూడండి ఇది ఏంటిది, పీత, పీతనండి ఇది. ఇప్పుడు మనం ఇక్కడ ఈ ఏరియాకి వచ్చాం కదా అరకులోని, అదే మన జీడికల్లు పాయింట్కి వచ్చాం కదా. అక్కడ చూడండి ఇది ఎంత ఉందో, కరుస్తుంది అంట ఇది. ఇది ఎలాగండి కరుస్తుంది?
ఉంటుంది ఎలాగైనా.
కూరలు ఉంటాయా? ఇది చూడండి, ఇది దీన్ని చూస్తేనే జిగ్గుమంటుంది ఒళ్ళంతనా, గొగ్గురు పురుస్తుంది. ఓ ఓడి అమ్మ, నీళ్ళలోకి వస్తుంది అలాగా, నాకేసి వస్తుంది ఇది. చూస్తున్నారు కదా, అది అలాగా దాని కళ్ళుతోటి చూడండి, కళ్ళు అది ఎలా తిప్పుతుందో. అది ఆల్రెడీ గమనిస్తుంది, ఇదేదో జంతువులాగా ఉందని చెప్పి. చూడండి, ఓ ఆ కార్లు చూడండి ఎలాగున్నాయో. Zig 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 జిగు. ఓడి అమ్మ, ఎంత స్పీడ్గా వెళ్తుంది చూడండి. ఓడి అమ్మ, ఓ అది చూడండి, శబ్దం, సౌండ్ యొక్క వైబ్రేషన్ గమనించి ఎంత స్పీడ్, ఓ ఎంత చాలా స్పీడ్గా మూవ్ అవుతుంది అది, వెళ్ళిపోయింది. సో మనం ఇంకా దాన్ని డిస్టర్బెన్స్ చేయకూడదు. చూడండి, ఇలాంటి ప్రాంతాలకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇలాంటివి ఉంటే. చూస్తున్నారా, ఇది డముకు దగ్గర ఉన్న వ్యూ పాయింట్ అనమాట. సారీ, అదే డముకు దగ్గర వ్యూ పాయింట్ కూడా ఉన్నది. డముకు దగ్గర నుంచి మనకి రైట్ సైడ్ వెళ్ళిపోతే అరకు వస్తుంది, లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే పాడేరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే జస్ట్ డముకు ఏదైతే గ్రామం ఉన్నదో అక్కడి నుంచి జస్ట్ ఒక 50 మీటర్స్ ముందుకు వస్తే ఈ వాటర్ ఫాల్ అయితే ఉంటుంది అనమాట.